జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. జననీ శివకామిని. అమ్మల గన్నా అమ్మవు నీవే, అమ్మల గన్నా అమ్మవు నీవే, నిరతము మాపై నీడగ నిలచి జయములీయవే అమ్మా భవానీ. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. జననీ శివకామిని. నీ దయలున్నా కలుగు జయాలు, నీ దరిలున్నా కలుగు భయాలు, నిరతము మాపై నీడగ నిలచి జయములీయవే అమ్మా భవానీ. జననీ శివకామిని జయ శుభకారిణి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Thank you.